ఆ, ఏ- బాగా హీరోయిజం చేసుకుంటూ బొచ్చడి ఇంటర్వ్యూలు ఇస్తున్నాడు. పని పని పక్కకు పెట్టేసేసి రోజు నాలుగైదు గంటలు ఈ రంగనాథ్ అంటే ఆయనే ఓ మైకులు బట్టి అసలు పని పక్కకు పెట్టి లీగాలిటీ కూడా ఉన్నదో లేదో తెలియదు. ఆ, దానికో ఆ, చట్టబద్ధత లేదు అంతో పట్టుకొని దేశం మీద పడి ఉన్నోలే ఉలగొడతామని చెప్పి మొత్తం పేదోళ్ళ మీద పడ్డారు. ఉన్నోలే ఉలగొట్టు, మాకేం అభ్యంతరం లేదు. ఉన్నోలే ఉలగొట్టు, ఇల్లీగల్ ఏమున్నాయో ఉలగొట్టు. లేనోళ్ళే కూడా ఇల్లీగల్ ఉంటే వాళ్ళందరికీ నువ్వు ఆల్టర్నేట్ చూపియి. వాళ్ళు ఎవరెవరైతే పర్మిషన్లు ఇచ్చిండ్రో ఆ పర్మిషన్ ఇచ్చిన వాళ్ళు బుక్కల వారే. నీ ఎమ్మెల్యేలను, ఎంపీలను, ఎంపీల ఇండ్లు ఎవరైనా ఉంటే వాళ్ళకంతా కానూన్ అని తెలుసు కదా. మంత్రులు ఇటువంటి వాళ్ళే కనుక ఇల్లీగల్ ఉంటే వాళ్ళని బు- బుక్కల వారే. నీ ఇల్లు కూడా ఇల్లీగల్గా ఎఫ్టిఎల్ కింద వచ్చినా, బఫర్ జోన్ కింద వచ్చి- జోన్ కింద వచ్చినా నువ్వు కులగొట్టు, లేకుంటే అది లేదని చెప్పి నువ్వు నిరూపించుకోవాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద, ఈ ముఖ్యమంత్రి మీద ఉన్నది. ఆ, ఏ- బాగా హీరోయిజం చేసుకుంటూ బొచ్చడి ఇంటర్వ్యూలు ఇస్తున్నాడు. పని పని పక్కకు పెట్టేసేసి రోజు నాలుగైదు గంటలు ఈ రంగనాథ్ అంటే ఆయనే ఓ మైకులు బట్టి అసలు పని పక్కకు పెట్టి లీగాలిటీ కూడా ఉన్నదో లేదో తెలియదు. ఆ, దానికో ఆ, చట్టబద్ధత లేదు అంతో పట్టుకొని దేశం మీద పడి ఉన్నోలే ఉలగొడతామని చెప్పి మొత్తం పేదోళ్ళ మీద పడ్డారు. ఉన్నో.